అవును
బో బో బో.
ఓయమ్మ అది చిక్కుడుకేనా?
అవుట్ అవుట్ను.
నందలూరు ఏదో అంటున్నారు. చిక్కుడే కదా, ఏమో అత్తలు ఏమో అత్తలు చిక్కుతే కదా. ఒరే ఒరే
ఉమ్, అట్లా తోక ఎత్తుకొని ఒక షాట్కి వచ్చాడు అబ్బాయి ఇద్దో.
శ్రీ సత్యమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వర్ రెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా. అబ్బో, ఆ అమ్మగారింటికి అందరూ వస్తారు, తిరిగి వచ్చేప్పుడు అత్తగారింటికి తెలుస్తా. ఆ ఆ తదుపరి పద్నాలుగవ జత వారు బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వింజమూరుకా? వస్తాయి వస్తాయి. మండలం వింజమూరు మండలం.
నేను
ఆ ఎవ్వ కేక! అబ్బా!
ఆ రోజు వీళ్ళని బట్టి లైట్ అయితే బెటర్,
ఆ ఆహా ఆహా
లోడ్ కావాలి కానీ నాని మడపల్లి
కేక!
మార్నింగ్ లైవ్ లైవ్ ఫేస్బుక్ ఫేస్బుక్లో ఉంటా.
ఆ ఎవ్వ కేక! ఆహా! ఆషామాషి కాదు, కనకపొడి రేగుతుంది ఇంకా. రాజుపాలెమా
ఎలా పెట్టండి
వేసారా ముకుందా?
ఇడికి రావు రేపు మొన్నాడు శనివారం పందానికి రా.
తలకాయ చేసాడు వచ్చేటు
మొన్నాడు
నాకు కాబట్టి కమ్మవారిపల్లి ఎందుకు కట్టింది
ఇటు తీసుకున్నాను తలకాయ.
మీ బావేనా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు
రేపు ఎక్కడ పోతున్నా?
రేపు పోతే ఓల్డ్ కానీ వీడికి సమలపల్లి కానీ వచ్చా.
పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానానికి కూడా నలభై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి కూడా నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సత్తమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వరరెడ్డి గారు, నానారాజుపేట, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నమయ్య జిల్లా కూడా కాదు, కడపలేకి వచ్చింది మళ్ళా రాజంపేట. కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి ఎడ్ల జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
శివరాత్రికి వస్తాయిలా పందాలు?
అంటే
ఎస్ఎంబి లాంగ్ బిగుతాడా?
చిక్కల్లే.
సిక్కే దగ్గర దాపుల్లో కూడా లేడు. కొన్న ఒకసారి మాట్లాడతాడు, పర్వాలేదు.
ఆ!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్దెనిమిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆ చేతులతో తొయ్యొద్దు, చేతులు తాకరాదు.
ఇప్పుడు యాంకర్లు చెప్పేది వాయిస్ పెద్ద కాదు
ఆ కేక.
అట్లా కాదు, అది యాంకర్లు చెప్తారు కదా, ఆ వాయిస్ను మనం డివైడ్ చేయలేమా వీడియో నుంచి?
పద్నాలుగు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. పదహైదు శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి
నే అదే నాకు అదే డౌట్.
అది వచ్చాక బాగుంటుంది బా.
గారు శెట్టివారిపల్లి మీ జత రెడీ కావాలి.
నేను చూస్తాను కానీ ఏ యాప్లో కూడా రావడం
వాయిస్ ఒకటి పక్కన
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాయిస్ పక్కకు వస్తే
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మన దిక్కు ఏంది ఎవరు అబ్బా
నీకెళ్ళి
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కొత్తూరు మహేశ్వర రెడ్డి గారు, నానారాజుపేట, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదే మా వాడు పిల్లలు అట్లే పెట్టినట్టు వేణు. బాగా బాగా.
ఏ ముక్కుందా డబ్బా నీళ్ళన్న తాగురా. ఆ బొడ్డగిత్తైనా గట్టిగా నడుస్తుంది పో. మిరపకాయ బొడ్డగున్న ఘాటు ఎక్కువ. ఆ పట్టా పట్టా దీపావళి పట్టాకులే తగ్గేదిలే నీ యవ్వ. ఏయ్
రేపు ఎన్నికెత్తారు ఎద్దులు?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రేపు బెటరా
ఐదవ స్థానానికి కూడా అందుబాటులో లేవండి ఈ జత.
లేదు కదా,
రావాలా బాలసుబ్బన్న గారు, వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట. రా సుబ్బయ్యన కారిగట్టండి.
ఈ ఈరోజు రేపు రావాలని ఈరోజు పందెం పట్టింది.
అంత అనుకూలం సెట్ చేస్తారు వీళ్ళందరూ. ఖాళీగా నాకు ఏమైనా పడింది మామూలే సహజం.
పెడితే సరిపోతుంది. టైం ఉంది.
అదే నేనే రేపు ఎటవాలని అర్థం కాలే.
ఈరాడితో పాటు వచ్చేది లేకపోతే పొద్దున్నే షెడ్ కాడికి రా.
ఎందుకు ఈరాడు వచ్చానులే, ఈరాడు అంటే మనిషి సీట్ ఎట్లా వస్తాడేమో.
వీళ్ళు వెళ్ళి
ఆ ఊరు వాళ్ళు
రాంపేట ఆకిపట్నం నాలుగు వచ్చినారు. రాయంపేట
సమయం మీకు ఐదు నిమిషాలు.
పొద్దున్నే షెడ్ కాడికి రా.
అది ఎన్ని ఎన్ని అందాజు ఎన్ని ఎంత దూరం వస్తుంది?
రాయంపేట దాటుకో, రాయంపేట ఆ పక్కన షెడ్ కాడికి వచ్చినా అంటే మా బండ్లో వచ్చి దిగుతాం, మా బండి సరిపోతుంది.
రేపు పెట్టాలని ఇది మీరు టీ కొట్టిన ఇస్తారేమో,
ఆ అబ్బా ఆట బీచిరా లాస్ట్.
టీ కొట్టిన ఇస్తారు మీరు.
ఐదు అయితే ఐదుకు
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వద్దాడు ఎంత
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అయ్యా
బుడ్డది బుడ్డదైనా ఏం చూస్తుంది అది.
తోకొస్తుంది, పోయి వస్తున్నాయి.
పోగలేదు
నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
చింతలో ఫస్ట్ ఇదే కదా పడింది.
అయ్యనా
కాదు కాదు, ఐదు నెలలు కదా.
అబ్బా చల్లగా పడుకుంటే పొద్దున్న రాత్రి ఫ్యాన్ వేస్తే అయ్యి మీరు.
వెనకెళ్ళి కుందూరు
మూడు నిమిషాలు.
చింతకుంటవి చింతకుంటవి
వెనకెళ్ళి కుందూరు రాంభూపాల్ రెడ్డి ఉండదు.
రామగోపాల్ రెడ్డిది. సోయలు సోయలు అదే అదే.
కొన్నేరుళ్ళు
ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి.
ఫస్ట్ వన్ ఇది దీనికి దీని ఫస్ట్ వన్.
హలో ఆ, అది
ఆ
హలో చెప్పా.
ఏం తీసుకొని వస్తారు దాన్ని?
అబ్బా, ఆ ముడ్డి వాగిపోయింది రా నాయనో.
ఏం లేదు
సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది.
వస్తాంలే ఎండకి అప్పుడే
కాదు, నేను వస్తాను కమలాపురంలో. కమలాపురంకి వచ్చి ఫోన్ చేస్తా, పెద్ద బండిలో రా, చూసి పోదాం ఇద్దరం. ఆ? నేను వచ్చానా ఇప్పుడు ఊరికి వచ్చానా? వస్తానా నాన్న ఊరికి.
మంచి పట్ట కట్టు
ఆ, బయలుదేరిన అయిపోయింది, పందెం అయిపోయింది, బయలుదేరిన.
మంచి కళాయిన ఎద్దులే, మంచి కళాయిన ఎద్దు,
ఏమొచ్చాను మా గట్టిగా వస్తాను ఎద్దు వెనుక వస్తాను చెప్పాలంటే మళ్ళా.
మంచి కళాయిన ఎద్దు. నడక కూడా బాగుంది ఎద్దు కూడా.
కొత్తూరు మహేశ్వర్ రెడ్డి గారు, నానారాజుపేట, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్టండి సుబ్బయ్య, లేట్ చేయకుండా కట్టండి, టైం కావస్తుంది. ఒక్క నిమిషం ఉన్నది సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇది కడ్డ అసలు బడ్డీ ఉన్నారు.
పోరి దొబ్బి వారి.
పనిచేసి మటరే
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడే బేయాల్సింది, అర్థమవుతుంది ఎద్దు వచ్చాదా రాలేదా సాయం రాలేదా.
వాకి అంత గట్టిగా వస్తాను.
లాస్ట్ లాస్ట్ మూమెంట్లో
ఇరవై సెకండ్లు,
చూడు లేకుండా వచ్చినాడు.
వీకుతా నీకు.
అదే చూడు
ఇది ఇంకా ముడ్డు ఇంకా బోన్స్తానే ఉంది కిందికి.
పది సెకండ్లు.
ఏంది మదన్, రే మదన్, ఏ బార పన్నెండు బార పదో బార ఇది పన్నెండు బార.
సేద్యపు.
పదో బారేలే, పదో బారేలే. మూతది.
డాక్టర్ అండి బండ బయలుదేరి.
ठीक దాన్ని
అంతగా తినాలి.
మా బావకు
పదమూడవ జత అయినటువంటి శ్రీ సత్యమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వర రెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల యాభై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ఏ స్థానానికి అందుబాటులో లేదండి.
బాయ్.
తొమ్మిది రౌండ్లు తిరిగి నూట మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. రైట్.
కాదన్నా కాదన్నా బావ చెప్పిన.
వద్దు, కేవలం చల్లగా ఉంటాయి.